హాయ్ అండి అందరికీ. ఈ వీడియోలో ఏంటంటే వినాయకుని నిమజ్జనం అయితే చూపించేస్తున్నాం. మీరందరూ మా గణేష్ ఫ్యామిలీ మెంబర్స్ అండి. ఇదిగోండి మా బుజ్జి బుజ్జి వినాయకుడు ఊరేగింపుగా అయితే రెడీ అయిపోతున్నారు. ఇదిగోండి వీళ్ళందరూ మా ఫ్యామిలీ మెంబర్స్. చూడండి అందరూ హాయ్ చెప్తున్నారు చక్కగా, పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ అందరూ. అదిగోండి చెప్పేవాడు అత్తయ్య, అక్క, బావగారు, అలాగే అన్నయ్య వాళ్ళు, వదినలు వీళ్ళందరూ అనమాట. చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసామండి వినాయక చవితిని మాత్రం. ఇదిగోండి వినాయకుడిని ఐదు రోజులు మంచిగా పూజించుకుని ఆయన అయితే నిమజ్జనానికి అయితే రెడీ చేస్తున్నారు. మా హస్బెండ్, బావగారు, అలాగే అందరూ అన్నయ్యలు అనమాట. సో అందరూ అయితే వినాయకుడిని ఊరేగింపుకి అయితే రెడీ చేసేస్తున్నారండి. మరి మన వినాయకుల వారు ఊరేగింపుకి వెళ్తున్నారంటే ఆషామాషి మాట కాదండోయ్. మరి ఆయనకి కావాల్సిన డప్పులు ఉండాలి, అలాగే మనకు తగ్గట్టుగా మనమైతే నిమజ్జనం చేయాలి కదా మరి. సో అందుకని ముందైతే విగ్రహాన్ని అయితే లేపేశారు. తర్వాత వెనక భాగం వెళ్ళి ముఖం చూపించారు. తర్వాత మన బండి అయితే రెడీ చేసామండి ఆయన కోసం. మంచిగా ఇలా డెకరేషన్ చేశారు. అది మా బావగారి బండి అనమాట. సో మంచిగా డెకరేషన్ చేశారు సింపుల్గా ఆయనకి చేసి ఇలాగా ఆయన అయితే పైన అయితే మంచిగా కూర్చో వినాయకుల వారు ఊరేగింపుకి వెళ్తున్నారంటే మామూలు మాటలా మరి. అందుకని అందులో ఈ మా ఇప్పుడు గుడ్ న్యూస్ ఏంటి అంటే మేమైతే లడ్డు పాడుకున్నామండి. ఈ ఇయర్ మాకే వచ్చింది లడ్డు. అదిగోండి చాలా హ్యాపీ మూమెంట్ అనమాట. అదిగోండి లడ్డు పాడుకున్న తర్వాత మా చిన్న పాప కూడా వచ్చేసింది చూసారు ఊరేగింపుకి. లడ్డు పాడుకున్నామండి. లాస్ట్ ఇయర్ కూడా లడ్డు పాటకి వెళ్ళాం, కానీ నాకైతే రాలేదు లడ్డు. చాలా ట్రై చేసాం. లాస్ట్ ఇయర్ మా బావగారు వాళ్ళు పాడుకున్నారు. ఏదైనా సరే ఆయన అనుగ్రహం లేకుండా రాదు అని అయితే నాకైతే అనిపించిందండి. ఈ ఇయర్ నాకే వచ్చింది అనుగ్రహం. సో చాలా హ్యాపీ. అది మాత్రం మాకు మా బావగారు మా అక్క ఇచ్చిన గిఫ్టే అనుకోవాలి. ఎందుకంటే ఈ ఫ్యామిలీని పరిచయం చేసింది వాళ్ళిద్దరే మాకు. సో ఇప్పుడు ఏంటి అంటే మనం మన బుజ్జి బుజ్జి వినాయకుల వారు ఊరేగింపుకి రెడీ అయిపోయారు కదా. సో చక్కగా ముందైతే కుంభం అయితే పోసారండి. కింద గడ్డేసి అన్నం, అందులో కొంచెం పసుపు అలాగే కుంకుమ అయితే వేశారు. ఆయనకి దిష్టి తగలకుండా ఇవన్నీ చేస్తారంట. సో ఇదిగోండి కొబ్బరికాయ దిష్టి తీస్తున్నారు కదా, ఆయనే బావగారు. నెక్స్ట్ వచ్చేసి మన గుమ్మడికాయతో కూడా దిష్టి తీస్తారంట. చూసారు మన బుజ్జి బుజ్జి వినాయకుల వారికి ఎంత దిష్టి ఉందో. అదిగోండి గుమ్మడికాయ పట్టుకుని దిష్టి తీస్తున్నారు కదా, ఆయన అన్నయ్య. ఇంకా అక్కడ అందరూ అన్నయ్యలే, ఆయన ఒక్కళ్ళే బావగారు అనమాట. సో ఇది మాత్రం ఈ ఫ్యామిలీ అందరితో కలిసి ఇది సెలబ్రేట్ చేసుకోవడం నాకు బాగా హ్యాపీగా అనిపించింది. ఎందుకో తెలీదు, చాలా హ్యాపీగా అనిపించిందండి. అందరూ చాలా హ్యాపీగా మంచిగా సెలబ్రేట్ చేసుకున్నాము. ఈ అకేషన్ మాత్రం ఎప్పుడు లైఫ్లో వన్ ఇయర్ అంతా గుర్తుండిపోద్ది అనమాట. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఎప్పుడు వినాయక చవితి వచ్చిద్దా అని వెయిట్ చేసేలాగైతే సెలబ్రేట్ చేసుకున్నాం. చాలా హ్యాపీగా ఉందన్నమాట. సో మరి మన వినాయకుల వారికి బుజ్జి బుజ్జి గణపయ్యకి దిష్టి తగలకుండా దిష్టి కూడా తీసేశారండి. ఇంకా ఊరేగింపు మొదలవుతుందండో. ఇంకా ఊరేగింపు మొదలవుతుందంటే మామూలు మాటల మొదలవుతుంది కదా, మామూలు మాటలు కాదు కదా. ఇంకా సరే ఇంకా రెడీ అయిపోయారు. పెద్దవాళ్ళు ఉన్నారు కదా, మనకు అన్నీ చెప్తా ఉంటారు ఏం చేయాలనేది. సో మనకి బండి రెడీ అవుతుంది వెళ్ళడానికి. సో కింద అయితే మంచిగా ఒక బిందె నిండా వాటర్ తీసుకుని దానిలో కొంచెం పసుపును వేపాకులు వేసి అయితే నీళ్ళైతే వారపోస్తారండి. ఇది కూడా ఆయన దిష్టి తగలకుండానే మంచిగా చేస్తారు. మన బుజ్జి బుజ్జి గణపయ్యకి ఎప్పుడు ఏ దిష్టి తగలకుండా ఇలా చేస్తారనమాట చక్కగా. ఆయన ఇన్ని రోజులు పూజ కంప్లీట్ చేసుకున్న ఐదు రోజులు మంచిగా నిమజ్జనానికి అయితే బయలుదేరి వెళ్తున్నారండి. సో ఇదిగోండి ఇంకా రెడీ అయిపోయారు. ఊరేగింపు అనేది స్టార్ట్ అయిపోయింది. మరి ఊరేగింపు అంటే మామూలుగా ఉండదు కదండి. మరి ఆయనకి ఎంతో ఇష్టమైన క్రాకర్స్ కూడా కాలుస్తారు ఆయనకి. సో వచ్చే కొద్దీ వాటర్ పోసారండి ఇద్దరు ముగ్గురు. అలాగే నెక్స్ట్ చూసారా మన పిల్లలు హడావిడి మన పిల్లలు చక్కగా అందరూ కలిసి వినాయకుడికి థౌజండ్ వాళ్ళతో స్వాగతం పలికారు. అదేనండి పిల్లలంటే. మళ్ళీ వాళ్ళందరూ చక్కగా డ్యాన్స్లు వేయడం అనేది చాలా బుడ్డి పాప కూడా పిల్లలైనా డ్యాన్సులు వేసేదని మేము కూడా అలాగే డ్యాన్స్ వేద్దామని ఏదో మాకు వచ్చినట్టు స్టెప్లు వేసామండి. మధ్యలో అన్నయ్య చూడండి చక్కగా అందరితో వేయించుతున్నారు. మధ్యలో పెద్దామె కూడా ఉన్నారండి. ఆమె మధ్యలో పెట్టి ఏదో మాకు వచ్చిన రెండు స్టెప్లు అయితే వేసామన్నమాట. మంచి ఛాన్స్ని మనం ఎందుకు మిస్ చేసుకుంటామండి. ఇలా ఎంజాయ్ చేసే మూమెంట్ని ఎప్పుడు మిస్ చేసుకోకూడదు. సో మా పెద్ద అత్తయ్య గారు కూడా వచ్చారు. మా అత్తయ్య గారు పాపతో ఉన్నారనమాట. పాప ఎవరికొచ్చిన స్టెప్పులు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఏసి పడేసారండి. నవ్వులు అసల ఆనందం మామూలుగా లేదనమాట. అందరూ ఎంకరేజ్ చేసేవాళ్ళు, ఒక్కళ్ళు కూడా డిస్కరేజ్ చేసేవాళ్ళు లేరు. ఇంక వచ్చేస్తున్నారు మన బుజ్జి బుజ్జి వినాయకుల వారు ఊరేగింపుకి. సో, ఎవరికి ఏమి డిస్టర్బెన్స్ రాకుండా చక్కగా తీసుకొస్తున్నారనమాట. అంటే కరెంట్ వైర్లు అవన్నీ ఉంటాయి కదా! అన్నీ చూసుకోవాలి. ఊరేగింపు కదా అని మన ఇష్టం వచ్చినట్టు చేసేస్తే అక్కడ, అక్కడ ఉండేవాళ్ళు ఇబ్బంది పడకూడదు. మనం చేసే ఏ వర్క్ అయినా సరే అంతే కదా మరి. ఎవరిని ఇబ్బంది పెట్ట సో, అందరూ చక్కగా పర్ఫెక్ట్‌గా అన్ని వైపులా చూసుకుంటూ మంచిగా అయితే మన వినాయకులను తీసుకొచ్చేస్తున్నారు. అసలు పిల్లల్నయితే ఆపలేకపోతున్నామండి. ఆళ్ళ ఆనందానికైతే అంతు లేదు. ఆళ్ళని చూసి మేము మామూలుగా అయితే రెచ్చిపోవట్లేదనమాట. అంత బాగా ఎంజాయ్ చేసేసారు అందరూ. పిల్లలు, పెద్దవాళ్ళు అందరూ ముసలి వాళ్ళతో సహా మంచిగా అందరూ ఎంజాయ్ చేశారండి. ఒకే ఒక్క జుమ్మని బండి పైకి లాక్కొచ్చేసారనమాట ఈ అన్న. సో, మంచిగా బండయితే ఇంకా రోడ్డు మీదకొచ్చేసింది. ట్రాఫిక్‌ని క్లియర్ చేసుకుంటూ స్లోగా వెళ్తున్నామండి. ఎందుకంటే చెప్పాను కదా! ఎవరికీ ఇబ్బంది కలగకూడదు మన వల్ల అని. అలాగే చక్కగా అన్నీ చూసుకుంటూ పైన యాంటీ వైర్లు ఏమి తగలకుండా అన్నీ చూసుకుంటూ అయితే వెళ్తున్నారు చక్కగా. ఎనకాల మేము కూడా సపోర్టబిలిటీగా ఉన్నాము ఆడవాళ్ళం అందరూ. పులిహోర కూడా ప్రొవైడ్ చేస్తున్నామనమాట. వెనకాల ఆహ్, మన వ్యాన్‌లో లోపలికి ఒక త్రీ మెంబర్స్ కూర్చున్నారు ఆంటీ వాళ్ళు. వాళ్ళందరూ పులిహోర ఇస్తున్నారు. మేము కూడా రోడ్డు మీద వాళ్ళందరికీ ప్రసాదం ఇచ్చేస్తున్నాం. ఎందుకంటే వాళ్ళ కోసమే చేసాము. బయట వాళ్ళందరికీ ప్రసాదం పంచడానికి చేశారనమాట. సో, పులిహోర కూడా పాపం పంచేస్తున్నామండి. వాళ్ళు గిన్నెలో పెట్టి ఇచ్చేస్తున్నారు బౌల్స్‌లో. మేము వాళ్ళకి ఇంకా వచ్చిన వాళ్ళందరికీ, కనపడిన వాళ్ళందరికీ ప్రసాదం ఇచ్చేస్తున్నాము. ట్రాఫిక్‌ని కూడా క్లియర్ చేసుకుంటూ వస్తున్నారు బావగారు వాళ్ళు, అన్నయ్య వాళ్ళు. ఈ వీడియో అంతా పాపం మా హస్బెండే తీస్తా ఉన్నారండి. ఆయనే ఇక్కడెక్కడ కనిపించరు. ఎందుకంటే ఎక్కడో ఒక చోట డాన్స్ చేసినట్టు ఉన్నారు గానీ, ఈ వీడియో మొత్తం తీసింది ఆయన. అదిగోండి బావగారు చేసే స్టెప్‌లు ఇరగదీసేస్తున్నారు. అలా అన్నమాట. ఇంకా ప్రసాదాలు అవన్నీ పంచుకుంటూ ఇలాగా హ్మ్, ట్రాఫిక్‌ని అటు ఇటు చూసుకుంటూ చక్కగా నడుచుకుంటూ అయితే వెళ్తున్నామండి మనకి. ఇదొచ్చేసి మన విజయవాడ రామలింగేశ్వర నగర్ దగ్గర అనమాట. ఈ ఊరేగింపు. అదిగోండి మా వదిన, అన్నయ్య వాళ్ళు, ఇదిగోండి పిల్లలు అందరూ. మనం భజంత్రీలు కొట్టేవాళ్ళు, అదే డుమ్ములు కొట్టేవాళ్ళు కూడా చక్కగా యాక్టివ్‌గానే ఉన్నారు. పులిహోర ఎక్కడ ఎవరికి ఇవ్వమేమోనని అందరూ కంగారు కంగారుగా ఇచ్చేస్తున్నాము. సో, ఈ పాపం ఇవన్నీ మాత్రం మా హస్బెండ్ తీసుకుంటూ వచ్చారు వీడియో అన్నీ. మా అక్క అనమాట ఈమె. సో, అత్తయ్య వాళ్ళందరూ అందరూ తర్వాత కొంచెం పులిహోర.
పులిహోర తిన్నారు. నెక్స్ట్ వచ్చేసి చెప్పానుగా బావగారు వీళ్ళందరూ చక్కగా ఈ ట్రాఫిక్ అనేది క్లియర్ చేసుకుంటూ వస్తున్నారు. ఎవరికి ఏ డిస్టర్బెన్స్ ఉన్నా మళ్ళీ అందరూ మన వల్ల సఫర్ అవుతారు. ఒక చోట అయితే ఆగాము. ఆగి చాలా వరకు అయితే పులిహోర ఎలాగైనా పంచేయాలి, మ్యాక్సిమం అయిపోవచ్చింది. ఎలాగైనా పంచేయాలని. పాపం మా అత్తగారు అదిగోండి మా పాపను పట్టుకుని లోపలే ఉన్నారు. మా పెద్ద బా బాబును అలాగే మా అక్క వాళ్ళ బాబును మా పాప ఇద్దరు అయితే లో మొత్తం ముగ్గురు నలుగురు లోపలే కూర్చున్నారు. మేము మాత్రం ఇక్కడ కొంచెం పులిహోర కూడా తిన్నాం. మా బావగారు స్టెప్స్ అయితే ఇరగదీసేస్తున్నారు. ఆయనకొచ్చిన స్టెప్స్ ఆయన వేసేసారు. ఎవరికొచ్చినయి వాళ్ళు పెర్ఫార్మెన్స్ చూపించేశారనుకోండి ఆబ్వియస్లీ. సో, అందరూ ఇలా స్టెప్స్ వేసారు. అదిగోండి అన్నయ్య వాళ్ళు, అన్నయ్య వాళ్ళ బాబు, మా బావగారు వాళ్ళ ఆహ్, షాప్‌లో అబ్బాయి అనమాట. ఇంకా వీళ్ళందరూ అలా వేసుకుంటూ వెళ్ళారు. తిను అశోక్ అనే అబ్బాయి. సో, అందరూ ఇంకా అందరూ ఫ్యామిలీ మెంబర్సే కదా! సో, అందరూ అనమాట. మనోడిని పాపం కారు ఏదో గుద్దేసినట్టున్నారు. మనోడు కొంచెం అడుగుతున్నారని వద్దులే ఎందుకులే ఎందుకు వద్దులే అని అంటున్నారు బావగారు. పాపం మీ బాబు అయితే డిబ్బీ పట్టుకున్నారు. అమౌంట్ అదే డిబ్బీ వేస్తున్నాడనమాట. గణేష్‌కి ఎవరైనా చందా ఏస్తారేమోనని డిబ్బీ కూడా తీసుకొచ్చారు. నెక్స్ట్ ఇంకా ఇలాగ క్లియర్ చేసుకుంటూ మెల్లగా అయితే వచ్చేస్తున్నారు మంచిగా. మా అక్క వాళ్ళ బాబు చెప్పాను కదా! వీడైతే ఇక్కడ డ్యాన్స్ కూడా వేసాడండి. పాపం వాడికి హెల్త్ బాగోలేదు. అందుకని లేకపోతే డ్యాన్స్ అయితే బాగా వేస్తాడు. ఆయన పాపం వచ్చాడు. అలాగే వాళ్ళ నానమ్మతో ఎలాగైనా డ్యాన్స్ వేద్దామని అయితే అలాగే వేస్తున్నాడు వాడికి బాగోపోయినా. సిక్ అయ్యాడు ఒక ఫైవ్ డేస్ మనోడు. సో, అందుకని అలా డల్‌గా ఉన్నాడనమాట. లేకపోతే చక్కగా ఉంటాడు. ఇదిగోండి ఇంక అందరు పెర్ఫార్మెన్స్‌లు చూపించేసుకుంటున్నాం. ఎవరి కాళ్ళు ఇష్టం వచ్చినట్టు అన్నయ్య, వదిన అందరు ఇంకా చుట్టాలు అందరూ వచ్చారు. చక్కగా హ్యాపీగా అయితే ఎంజాయ్ చేసేస్తున్నారు. అసలు వినాయకుడి నిమజ్జనానికి ఎవ్వరు తగ్గట్లేదు ఫ్రెండ్స్. అంత పవర్‌ఫుల్ చూసారు మన బుజ్జి బుజ్జి గణపయ్యకి మాత్రం ఇష్టం వచ్చినట్టు చేసేసారు శుభ్రంగా. ఇదిగోండి అత్తయ్య కూడా మళ్ళీ డ్యాన్స్ చేస్తున్నారు. అత్తయ్య కూడా ఇక్కడ నాగస్వరం ఊదేస్తున్నాడు. అన్నయ్య అయితే పాము కరిసేసింది. అంటే అత్తయ్య కరిచేశారనమాట. సో, ఇంకా మన ఊరేగింపు I mean నిమజ్జనానికి దగ్గరలో అయితే వచ్చేసామనమాట. నియర్ బై ఒక వన్ కిలోమీటర్ ఉంటదేమో. చాలా బొమ్మలు అప్పుడే నిమజ్జనం చేస్తున్నారు. ఇదిగోండి మాకు వాళ్ళు తగిలారనమాట ఆపోజిట్‌లో. అదిగోండి ఇక్కడ మేమందరికీ హాయ్ కూడా చెప్తాము. అదిగోండి వాళ్ళు వెళ్తున్నారు పిల్లలు అందరూ. ఇంకా డ్యాన్సులు ఇంకెళ్ళిపోతున్నాంగా అయిపోయింది కదా! ఇంక ఇష్టం వచ్చిన డ్యాన్సులన్నీ ఏసి పడేస్తున్నారు. ఆహ్, చాలా బొమ్మలు నిమజ్జనం చేస్తున్నారన్నాను కదా! వాళ్ళు కూడా కనిపిస్తారు ఎక్కడో. హాయ్ కూడా చెప్పినట్టున్నాము. ఈ వీడియోలో ఉందో లేదో అయితే చే తెలీదు. ఆహ్, ఎందుకంటే ఆరు అదే రోజు నిమజ్జనానికి చాలా బొమ్మలైతే వచ్చినియి. ఈ ఇయర్ గ్రహణం కూడా వచ్చింది కదా! సెవెంత్‌న మనకి. అందుకని ఫైవ్ డేసే ఇచ్చారు టైము. ఫైవ్ డేస్ లోపయితే మేము చేసేసామనమాట. ఇంక మా ఇష్టం వచ్చినట్టు మాకొచ్చిన స్టెప్పులు అందరూ ఏసి పడేసాము. ఇంకా దొరికిందే ఛాన్స్ అన్నట్టు.
ఇంకా వ వన్ వీక్ దాకా లెగమేమో ఈ స్టెప్పులేసిన తర్వాత. సో, అలాగైతే హ్మ్, వినాయక చవితి మాత్రం చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాం ఫ్రెండ్స్. బాగా ఎంజాయ్ చేసాం ముందు సెలబ్రేషన్ కంటే. అంటే పూజ ఇవన్నీ అనేది కామన్‌గా చేస్తాము. కానీ ఇలా పెర్ఫార్మెన్స్, నిమజ్జనం, భోజనాలు ఇ- ఇంత వర్క్ అంటే మాత్రం మామూలుగా ఉండదు కదా మరి. అందుకనే బాగా సెలబ్రేట్ చేసుకున్నామని అన్ని సార్లు చెప్తున్నాను. ఈ హ్యాపీయెస్ట్ మూమెంట్ అయితే మర్చిపోలేం. మళ్ళీ ఎప్పుడు వినాయక చవితి వస్తుందా అని అయితే వెయిట్ చేస్తా అంత ఫీలింగ్ వచ్చేస్తుంది నాకైతే. నాకే కాదు అందరి మనసులో అదే ఉండుండొచ్చు. నేను వీడియో వ్లాగ్ చేస్తున్నాను కాబట్టి నేను నా మనసులో ఫీలి ఫీలింగ్ అయితే చెప్పగలిగాను. ఆహ్, సో, చూడండి డ్యాన్సులు మాకొచ్చిన స్టెప్పులన్నీ అసలు ఆళ్ళు ఈళ్ళని ఏమీ లేదు. పెద్దోళ్ళు లేదు, చిన్నోళ్ళు లేదు, ఎవ్వరు లేదండి. పిల్లలు గాని ఎవ్వరైనా సరే చక్కగా అందరం ఒక మాట మీద ఉండి ఒక ఇదిగా చేసుకోవడం కూడా ఒక గొప్ప విషయమనే చెప్పాలి. అందరం అంతా చక్కగా ఇలా కలిసి చేసుకోవడం అనేది. చూడండి మధ్యలో వాళ్ళ డ్యాడీను, మా పెద్ద పాప పెర్ఫార్మెన్స్ చెప్పానుగా ఆపోజిట్ వాళ్ళు ఎవరో ఊరేగింపులకి వచ్చినోళ్ళు మాకు హాయ్ చెప్పారని, ఇది వీళ్ళేనని చెప్పేసారు, వెళ్ళిపోయారు. మేము మాత్రం ఇంక నిమజ్జనం దగ్గరికి వచ్చేస్తుందని ఒక చోట చాలా సేపు అయితే ఆగాము. అక్కడే అందరం మంచిగా స్టెప్పులు అయితే వేసేస్తున్నాము. మా అత్తయ్య గారు అయితే అసలు చాలా బాగా వేస్తున్నారండి. ఆవిడ అసలు అంతలా వేస్తారని అయితే ఎక్స్పెక్ట్ చేయలేదు. మా అత్తగారు మాత్రం పాపం లోపలే ఉన్నారండి. మా చిన్న పాపని చూసుకుంటూ నువ్వు వెళ్ళమ్మా అన్నారండి. మంచి సపోర్ట్ ఇచ్చారు నాకు. పాపం మా హస్బెండ్ వీడియో తీస్తూనే ఉన్నారు. ఇంకా నేను హ్మ్, మా వీడియో చేస్తున్నారు అయన్నీ నేనేం పట్టించుకోలేదు. నేనైతే ఇందులో మునిగిపోయాననమాట. పిల్లోడు బక్కగా ఉన్నాడు, బాగా వేస్తున్నారని నేనైతే కొట్టేసాను. ఇదిగోండి ఇంకా మన పాప బుజ్జి బుజ్జి గణపయ్యని ఊరేగింపుకి తీసుకొచ్చేసారు. దగ్గర I mean నిమజ్జనం దగ్గర తీసుకొచ్చేసారు. ఇక్కడేనండి నిమజ్జనం చేసేది. సో, డెకరేషన్స్ ఐటెమ్స్ అన్నీ పడేస్తున్నారు. ఆ! పడేసిన తర్వాత మనం బుజ్జి వినాయకుడిని అన్ని రోజులు మనం పూజ చేసుకుని నిమజ్జనం చేస్తే మనసుకి చాలా బాధేసిందండి. ఇప్పటిదాకా హ్యాపీగా ఉండే చక్కగా ఆయనే కదా! ఆయన వల్లే కదా ఇంత హ్యాపీనెస్ వచ్చింది మనందరికీ. సో, హ్మ్, ఆయన అలా నిమజ్జనంలోకి వాటర్‌లో అలా వేస్తుంటే మాత్రం చాలా ఫీల్ అయ్యామండి. కానీ తప్పదు కదా! ఆయన ఊరేగించి ఆయన మంచిగా అంగరంగ వైభవంగా ఊరేగింపు అయిన తర్వాత అయితే ఇలా వాటర్‌లో నిమజ్జనం చేసాం. అందరం ఇక్కడ నుంచుని చూస్తున్నాం. అందరూ జై బోలో గణేష్ మహారాజ్‌కి జై అని అంటూ ఆయనైతే వాటర్‌లో అయితే వదిలేశారండి. చాలా బాధేస్తది కదండీ! ఎవ్వరికైనా వేస్తది. ఆయన పాపం అలాగా అన్ని రోజులు పూజ చేసుకుని వాటర్‌లో వదిలిన కానీ మనకున్న ఆచారం ప్రకారం ఇలాగే చేయాలి. సో, ఎంత పెద్ద వినాయకుడినైనా సరే ఇలాగే నిమజ్జనం చేస్తారు కాబట్టి ఇంకా తప్పదు. మనం తీసుకోవాల్సిందే మన మనసుకి ఎంత బాధేసినా. ఇంకా ఆయనైతే చక్కగా అందరూ ఆహ్, నిమజ్జనం చేసేస్తున్నారు. జై బోలో గణేష్ మహారాజ్‌కి జై జై అంటూ చేస్తున్నారండి. <clears throat> చేసేసారు మంచిగా. ఆ వాటర్‌లో ఆయన్ని ము- మునిగిపోయారనమాట శుభ్రంగా. ఒకసారి వేయంగానే కిందకెళ్ళిపోయారు. ఎందుకంటే మట్టి వినాయకుడు కదా! సో, అందుకని.
సో, ఇదండి మా నిమజ్జనం వీడియో. ఎలా ఉందో చెప్పండి. లాస్ట్‌గా ఏంటి అంటే ఇదిగోండి అంతా అయిపోయిన తర్వాత కూడా ఇదిగో చూడండి వీడియో దిగండి అంటే తిడతారేమో అనుకున్నా, కానీ పాపం అందరూ మంచిగా సపోర్ట్‌గానే హాయ్ అని అంటున్నారండి. సో, ఫైనల్‌గా అయితే మా వీడియో అంతా ఇదేనండి నిమజ్జన వీడియో. సో, ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్. మన నిమజ్జన వీడియో కామెంట్ చేయండి. సో, చాలా చాలా అయితే ఎంజాయ్ చేసామండి. ఇదొక హ్యాపీయెస్ట్ మూమెంట్ ఈ నిమజ్జనం అనేది. సో, నెక్స్ట్ ఇయర్ మళ్ళీ వినాయక చవితికి ఇలాగే ఎంజాయ్ చేయాలని అయితే నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you for supporting బావగారు అండ్ అక్క వన్స్ అగైన్. ఎందుకంటే వాళ్ళు ఇచ్చిన ఛాన్సే ఇది మాకు. Thank you so much అండి. మా హస్బెండ్ కూడా ఎస్పెషల్లీ thank you.